హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం బేసిక్ 50 GK టాపిక్స్లో భాగంగా so fourth topic fourth class. So topic number 4 వచ్చేసరికి మనకి భారత పొరుగు దేశాలు. So first topic India map basics, second topic మనం క్యాపిటల్స్ నేర్చుకున్నాం. సో థర్డ్ టాపిక్ వచ్చేసరికి కోస్టల్ లైన్ అనేది కంప్లీట్ అయిపోయింది తీరరేఖ పరంగా. సో ఇప్పుడు మనం ఫోర్త్ టాపిక్ వచ్చేసరికి నేబరింగ్ కంట్రీస్, అంటే భారతదేశానికి ఏ ఏ దేశాలతో సరిహద్దు ఉంది, ఏ దేశంతో ఏ ఏ రాష్ట్రాలకి సరిహద్దు ఉంది. సో ఈ బేసిక్స్ అన్ని మనం ఇక్కడ నేర్చుకుంటాం. సో ఇందులో భాగంగా మనం ఆల్రెడీ థర్డ్ టాపిక్లో ఒక క్వశ్చన్ చెప్పాను కదా, సో ఆ క్వశ్చన్కి మనం ఇక్కడ ఆన్సర్ చూద్దాం. సో భారతదేశంలో దీవుల యొక్క తీరరేఖ పొడవు 2094 కిలోమీటర్స్. సో ఇది కరెక్టే. అదే భారతదేశ ప్రధాన భూభాగపు తీరరేఖ పొడవు 6100 కిలోమీటర్స్. సో ఇది రాంగ్ మనకి. అదే మెయిన్ల్యాండ్ ఏరియా తీసుకుంటే మనకి 5422.6 కిలోమీటర్స్ ఉంటుంది. దీవుల తీరరేఖ పొడవు వచ్చేసరికి 2094 కిలోమీటర్స్ ఉంటుంది. సో మొత్తం కలిపితే మనకి 7516.6 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇది మనకి భారతదేశం యొక్క తీరరేఖ పొడవు. అదే ప్రపంచంలో తీరరేఖ పరంగా భారతదేశం వచ్చేసరికి 18th ప్లేస్లో ఉంటుంది. సో ఇది కూడా కరెక్టే. సో ఇది రాంగ్. అంటే ఇక్కడ మనకి పై వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి అంటే మనకి సో ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ ఆప్షన్ ఏ మరియు సి. సో ఇప్పుడు మనం భారత పొరుగు దేశాలు అనే టాపిక్ చూద్దాం. సో ఇందులో మనకి ఫస్ట్ వన్, సో ఇది మన బుక్లో మ్యాప్ ఇది. సో ఇండియాకి ఏ ఏ దేశాలతో సరిహద్దు ఉంది, ఏ ఏ దేశానికి ఏ ఏ రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. ఈ టాపిక్ మీకు అర్థం కావాలి అంటే నేను ఫస్ట్ చెప్పినటువంటి ఇండియా మ్యాప్ బేసిక్స్ ఎవరికైతే ప్రాక్టీస్ చేశారో సో వాళ్ళకు మాత్రమే ఈ టాపిక్ కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అర్థం కావటం వేరు, గుర్తుపెట్టుకోవటం వేరు. సో మిగతా టాపిక్స్కి జనరల్ నాలెడ్జ్కి చాలా డిఫరెన్స్ ఉంది. సో ఇక్కడ నేను మన భారతదేశం చుట్టూ మ్యాప్లో చూపిస్తూ ఏమేమి దేశాలు ఉన్నాయి, సో ఆ దేశానికి ఏ రాష్ట్రాలతో సరిహద్దు ఉంది అని మ్యాప్ పాయింటింగ్ చెప్పేటప్పుడు ఎవరైతే క్లాస్ వింటారో ప్రతి ఒక్కరికి అర్థమైద్ది. కానీ మీకు ఇక్కడ కన్ఫ్యూజన్ లేకుండా గుర్తుండాలి అంటే సో మీకు ఆ మ్యాప్ పాయింటింగ్ ఎవరికైతే వస్తుందో వాళ్ళకు మాత్రమే గుర్తుంటుంది. అంటే ఇక్కడ అర్థమవటం వేరు, గుర్తుపెట్టుకోవటం వేరు. మీకు అర్థమవుతుంది అంటే ప్రతి ఒక్కరికి అర్థమైద్ది. ఇక్కడ అర్థం కావటానికి ఏమి ఉండదు, ఎందుకంటే ఈ కాన్సెప్ట్ ఏం కాదు, ఇక్కడ గుర్తుపెట్టుకునేది ఎక్కువ ఉంటుంది. అలా మీకు గుర్తుండాలి అంటే మీకు మ్యాప్ పాయింటింగ్ ప్రాక్టీస్ చేయాలి. సో ఎవరైతే మ్యాప్ పాయింటింగ్ ప్రాక్టీస్ చేయకుండా వీడియోస్ చూస్తున్నారో సో ఫస్ట్ మ్యాప్స్ పక్కన పెట్టుకొని, బుక్ పక్కన పెట్టుకొని, so first India map basics నేర్చుకున్న తర్వాత ఈ వీడియోస్ చూడండి, ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. సో ఈ 100 క్లాసులు కూడా ఒక ఆర్డర్ ప్రకారం ఫాలో అయితే మీకు 100% మీకు ఈ జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్ అనేవి ఈజీగా అర్థమవుతాయి. సో జాగ్రఫీ కూడా వస్తుంది, జనరల్ స్టడీస్ కూడా మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. సో అయితే ఇక్కడ మనకి భారతదేశానికి సరిహద్దులు అన్నప్పుడు సో మొత్తం మనకి 7 దేశాలతో సరిహద్దు ఉంటుంది. సో ఆ 7 దేశాలు ఏంటి? ఫస్ట్ వన్ మనకి Pakistan, second one Afghanistan, so ఇక్కడ మనకి చైనా ఉంటుంది. So fourth one Nepal, so fifth one Bhutan, sixth one Myanmar, seventh one మనకి బంగ్లాదేశ్. సో ఇదే ఆర్డర్ ప్రకారం గుర్తుపెట్టుకోండి, ఇలా క్లాక్ వైజ్ డైరెక్షన్ ప్రకారం మీరు గుర్తుపెట్టుకోండి. సో చాలా ఈజీగా మనం అక్కడ ఎందుకు నేను ఆ పార్ట్స్ చెప్పాను అనేది మీకు ఈ టాపిక్లో అర్థమవుతుంది.
So Pakistan, Afghanistan, China, Nepal, Bhutan, Myanmar, Bangladesh. So ఇక్కడ మనం టాపిక్లోకి వెళ్దాం. ఒకసారి ఇక్కడ చూసుకుంటే సో ఫస్ట్ వన్ వచ్చేసరికి పాకిస్తాన్, ఇదంతా కూడా మనకి పాకిస్తాన్. సో దీని తర్వాత మనకి ఆఫ్ఘనిస్తాన్, సో ఇక్కడ మనకి చైనా, సో ఫోర్త్ వన్ వచ్చేసరికి నేపాల్, సో ఫిఫ్త్ వన్ వచ్చేసరికి ఈ ప్రాంతం మనకి భూటాన్, సో ఈ ప్రాంతం మనకి మయన్మార్, సో మయన్మార్ తర్వాత మనకి ఇదంతా కూడా మనకి బంగ్లాదేశ్. సో ఇలా మొత్తం మనకి 7 దేశాలతో భారతదేశానికి సరిహద్దు అనేది ఉంది. సో అందులో first one Pakistan, second one Afghanistan, third one China, fourth one Nepal, fifth one Bhutan, sixth one Myanmar, seventh one Bangladesh. So ఇదే ఆర్డర్ ప్రకారం గుర్తుపెట్టుకోవాలి. సో టోటల్గా మనకి 15,106.7 కిలోమీటర్స్ అనేది ఈ అంతర్జాతీయ భూ సరిహద్దు పొడవు భారతదేశానికి. సో ఇక్కడ మీకు అదే చెప్పాను నేను, ఇక్కడ చూడండి ఒకసారి. సో భారతదేశం యొక్క మొత్తం అంతర్జాతీయ సరిహద్దు పొడవు 15,106.7 కిలోమీటర్స్. సో భారతదేశం మొత్తం 7 దేశాలతో అంతర్జాతీయ సరిహద్దులు పంచుకుంటుంది. సో 7 దేశాలతో కలిపి భారతదేశంలో 16 రాష్ట్రాలు మరియు 2 కేంద్రపాలిత ప్రాంతాలకు అంతర్జాతీయ సరిహద్దు కలిగి ఉంది. సో 16 రాష్ట్రాలు ఎలా గుర్తుపెట్టుకోవాలి, 2 కేంద్రపాలిత ప్రాంతాలు ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ అదే లాజిక్. సో ఆల్రెడీ నేను ఇక్కడ మీకు మ్యాప్ పాయింటింగ్ నేర్పించా కాబట్టి సో మ్యాప్ పాయింటింగ్లో మీకు ఇక్కడ ఫస్ట్ పార్ట్ ఏమొస్తాయి, 9 రాష్ట్రాలు వస్తాయి. ఈ 9 రాష్ట్రాలు ఏం చెప్పాను, తేర్రే కలిగిన రాష్ట్రాలు అని చెప్పాను. అంటే ఇక్కడ తేర్రే కలిగిన రాష్ట్రాలు మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం అన్ని రాష్ట్రాలకు కూడా సముద్రం ఉంటుంది. ఒక 2 రాష్ట్రాలకు మాత్రమే ఇక్కడ అంతర్జాతీయ భూ సరిహద్దు ఉంది. అందులో first one, last one. So first one వచ్చేసరికి గుజరాత్, లాస్ట్ వన్ వచ్చేసరికి మనకి వెస్ట్ బెంగాల్. సో గుజరాత్ రాష్ట్రానికి పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి వేరే దేశాలతో సరిహద్దు ఉంటుంది, అలాగే సముద్రం కూడా ఉంటుంది. ఇక్కడ మీకు సెకండ్ పార్ట్ తీసుకుంటే సెకండ్ పార్ట్లో ఉండే ప్రతి రాష్ట్రానికి కూడా మీకు ఇక్కడ వేరే దేశంతో సరిహద్దు ఉంది. సెకండ్ పార్ట్లో మొత్తం మనకి 7 రాష్ట్రాలు వస్తాయి. అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం. 7 రాష్ట్రాలకు అంతర్జాతీయ భూ సరిహద్దు ఉంది. థర్డ్ పార్ట్లో మనకి 7 రాష్ట్రాలు వస్తాయి. రాజస్థాన్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం. సో ఈ 7 రాష్ట్రాలకు కూడా అంతర్జాతీయ భూ సరిహద్దు ఉంది. అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, second part, third part, first పార్ట్లో ఉండే 2 రాష్ట్రాలు. అంటే మొత్తం మనకి ఎన్ని వస్తాయి, సెకండ్ పార్ట్లో 7 రాష్ట్రాలు, థర్డ్ పార్ట్లో 7 రాష్ట్రాలు, 14. సో ఏవైతే గుజరాత్, వెస్ట్ బెంగాల్ ఉన్నాయో అవి 2. సో మొత్తం మనకి 16 రాష్ట్రాలు. సో 16 రాష్ట్రాలు గుర్తుపెట్టుకునేది ఏం లేదు. సో ఆల్రెడీ మనకు తెలుసు second part, third part, Gujarat, West Bengal. Second part అంటే అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం. థర్డ్ పార్ట్ అంటే రాజస్థాన్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం. సో 14 రాష్ట్రాలు మనకు తెలిసినవి రాష్ట్రాలే ఇక్కడ వస్తాయి. సో కొత్తగా నేర్చుకునేది ఏం లేదు.
అదేవిధంగా గుజరాత్, వెస్ట్ బెంగాల్. అంటే ఇక్కడ మనకి ఏదైతే తెలుసో అవే ఉంటాయి ఇక్కడ. సో భారతదేశం బంగ్లాదేశ్తో అత్యంత పొడవైన సరిహద్దు కలిగి ఉంది. సో మనకి ఏవైతే 7 దేశాలు ఉన్నాయో ఈ 7 దేశాలు చూసుకుంటే అందులో ఎక్కువ బంగ్లాదేశ్తో ఎక్కువ పొడవైన సరిహద్దు అనేది ఉంటుంది. సో బంగ్లాదేశ్తో మనకి 4096.7 కిలోమీటర్స్ ఉంటుంది. అదే మనకి ఆఫ్ఘనిస్తాన్తో తక్కువ సరిహద్దు ఉంది. సో 106 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ మీరు మ్యాప్ పాయింటింగ్ తీసుకుంటే సో ఎక్కువ మనకి తక్కువ అయితే ఆఫ్ఘనిస్తాన్తో ఉంటుంది. సో ఎక్కువ మనకి బంగ్లాదేశ్తో ఎక్కువ సరిహద్దు అనేది ఉంది. సో బంగ్లాదేశ్తో మనకి 4096. సో ఇక్కడ మీరు మ్యాప్ తీసుకోవచ్చు. సో ఎక్కువ మనకి 4096 బంగ్లాదేశ్, తక్కువ అయితే 106 ఆఫ్ఘనిస్తాన్తో ఉంటుంది. సో దాని తర్వాత అదే భారతదేశంలో పొడవైన అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగిన రాష్ట్రం. సో నేను ఏదైతే 16 రాష్ట్రాలు చెప్పానో అందులో ఏ రాష్ట్రానికి ఎక్కువ ఇంటర్నేషనల్ బోర్డర్ ఉందంటే మనకి పశ్చిమ బెంగాల్కి ఎక్కువ. సో వెస్ట్ బెంగాల్ మనకి బంగ్లాదేశ్తో ఎక్కువ సరిహద్దు ఉంటుంది. అదే భారతదేశంలో తక్కువ అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగిన రాష్ట్రం మనకి నాగాలాండ్. సో నాగాలాండ్కి మణిపూర్ రాష్ట్రంతో సరిహద్దు అనేది ఉంటుంది. సో ఇప్పుడు మనకి సో మ్యాప్ పాయింటింగ్లో ఒక్కొక్క రాష్ట్రం రండి. సో ఒక్కొక్క రాష్ట్రం తీసుకుంటే so first one Pakistan. So పాకిస్తాన్కి ఏ ఏ రాష్ట్రాలతో సరిహద్దు ఉంది? ఆల్రెడీ మనకు మ్యాప్ పాయింటింగ్ తెలుసు. సో పాకిస్తాన్ ఇక్కడ ఉందని చెప్పినప్పుడు ఇక్కడ ఏమేమి రాష్ట్రాలు ఉంటాయి? గుజరాత్ అని తెలుసు. సో గుజరాత్ పైన రాజస్థాన్ ఉంటుందని తెలుసు. రాజస్థాన్ పైన పంజాబ్ ఉంటుందని తెలుసు. సో పంజాబ్ పైన మనకి ఇక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్ అనే కేంద్రపాలిత ప్రాంతం ఉంది. సో ఇక్కడ మనకి లడాక్ అనే కేంద్రపాలిత ప్రాంతం ఉంది. సో అంటే పాకిస్తాన్ ఇది అన్నప్పుడు సో పాకిస్తాన్తో ఏమేమి ఉంటాయి? సో అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్ అంటే సెకండ్ పార్ట్ ఏం రాదు కదా. సో ఇదే మనకి కామన్ సెన్స్, ఏ దేశం ఎక్కడుంది, ఏ రాష్ట్రం ఎక్కడుంది. సో ఇవి తెలిస్తే ఇక్కడ మీరు షార్ట్ కట్ కోడ్స్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. సో చాలామంది మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోకుండా ఈ 7 దేశాలకి 7 షార్ట్ కట్ కోడ్స్ నేర్చుకుంటారు. ఏ బేసిక్స్ లేని వాళ్ళు నేర్చుకునేదే షార్ట్ కట్స్. సో మీకు మ్యాప్ పాయింటింగ్ తెలిస్తే షార్ట్ కట్స్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. సో పాకిస్తాన్తో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు అన్నప్పుడు సో గుజరాత్, గుజరాత్ పైన రాజస్థాన్, రాజస్థాన్ పైన పంజాబ్, పంజాబ్ పైన జమ్మూ అండ్ కాశ్మీర్, జమ్మూ అండ్ కాశ్మీర్ పైన లడాక్. అదే మనకి ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ తీసుకుంటే మీరు ఎక్కడైతే స్టాప్ చేశారో అక్కడి నుంచి కంటిన్యూ చేయాలి. సో కంటిన్యూ అంటే ఏమొస్తుంది ఇక్కడ? సో ఆఫ్ఘనిస్తాన్తో సరిహద్దు కలిగిన ఒకే ఒక్క కేంద్రపాలిత ప్రాంతం లడాక్. ఇప్పుడు మళ్ళీ ఎక్కడైతే స్టాప్ చేసామో మళ్ళీ అక్కడి నుంచి కంటిన్యూ అంటే నెక్స్ట్ ఏ స్టేట్, ఏ దేశం వస్తుంది? చైనా వస్తుంది. అంటే ఇప్పుడు చైనాతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు తీసుకుంటే సో ఇదంతా చైనా. ఇక్కడ మీరు తీసుకుంటే లడాక్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్. సో ఇక్కడ మనకి నేపాల్ ఉంటుంది. సో ఇక్కడ భూటాన్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, బీహార్ రావు. సో చైనా అన్నప్పుడు మనకి ఇక్కడ లడాక్ వస్తుంది, హిమాచల్ ప్రదేశ్ వస్తుంది, ఉత్తరాఖండ్ వస్తుంది, సిక్కిం వస్తుంది, అరుణాచల్ ప్రదేశ్ వస్తుంది. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సో మ్యాప్ని మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నేపాల్ ఉంది. నేపాల్కి మళ్ళీ మనకి వెస్ట్లో ఉత్తరాఖండ్ ఉంది, ఈస్ట్లో సిక్కిం ఉంది. మళ్ళీ సిక్కిం పక్కన భూటాన్ ఉంది. సో భూటాన్కి వెస్ట్లో సిక్కిం ఉంటే ఈస్ట్లో అరుణాచల్ ప్రదేశ్ ఉంది. ఈ ఆర్డర్ గుర్తుపెట్టుకోండి. సో నేపాల్కి వెస్ట్లో ఉత్తరాఖండ్, ఈస్ట్లో సిక్కిం. అదే మళ్ళీ సిక్కిం పక్కన భూటాన్. సో భూటాన్కి ఇటు సిక్కిం అయితే అటు అరుణాచల్ ప్రదేశ్. సో ఇప్పుడు ఆల్రెడీ చైనా అయిపోయింది. సో చైనాకి ఏమేమి ఉన్నాయి? లడాక్ ఉంటుంది, హిమాచల్ ప్రదేశ్ ఉంది, ఉత్తరాఖండ్ ఉంది, సిక్కిం ఉంది, అరుణాచల్ ప్రదేశ్ ఉంది. సో ఇప్పుడు నేపాల్ చూద్దాం. సో ఇక్కడ నేపాల్ ఇక్కడ తీసుకుంటే, సో నేపాల్కి వెస్ట్లో ఏముంది? ఉత్తరాఖండ్ ఉంది. సో నేను మీకు ఏదైతే ఆర్డర్ ప్రకారం మనం రాష్ట్రాలు చెప్పుకున్నామో అదే ఆర్డర్ ఫాలో అవ్వండి. సో ఉత్తరాఖండ్ తర్వాత ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్ తర్వాత బీహార్, బీహార్ తర్వాత సిక్కిం. అంటే ఈ 4 రాష్ట్రాలకి కూడా మనకి నేపాల్తో సరిహద్దు ఉంటుంది. ఇక్కడ మీరు మ్యాప్ పాయింటింగ్ అబ్జర్వ్ చేస్తే ఈ బీహార్కి సిక్కింకి ఈ మధ్యలో ఈ వెస్ట్ బెంగాల్ కూడా లైట్గా వచ్చి ఇలా టచ్ అవుతుంది. అంటే మొత్తం మనకి నేపాల్కి 5 రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. ఈ 5 రాష్ట్రాల వరుస క్రమం కూడా మనం ఆల్రెడీ నేర్చుకున్నాం. ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం. ఈ బీహార్కి సిక్కింకి మధ్యలో వెస్ట్ బెంగాల్ లైట్గా టచ్ అవుతుంది కాబట్టి సో ఈ నేపాల్కి 5 రాష్ట్రాలతో సరిహద్దు ఉందని గుర్తుపెట్టుకోండి. అదే ఇక్కడ భూటాన్ తీసుకుంటే, సో భూటాన్కి ఇటు పక్కన సిక్కిం ఉంది, ఇటు పక్కన అరుణాచల్ ప్రదేశ్ ఉంది. సో కింద వచ్చేసరికి మనకి ఈ వెస్ట్ బెంగాల్ టచ్ అవుతుంది, అస్సాం టచ్ అవుతుంది. సో ఇక్కడ భూటాన్, ఇక్కడ మీరు మ్యాప్ పాయింటింగ్ తీసుకుంటే భూటాన్కి సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్. సో ఇక్కడ మనకి వెస్ట్ బెంగాల్, అస్సాం. సో ఇలా మొత్తం మనకి 4 రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. సో ప్రతి క్వశ్చన్కి answer, so geography point of వ్యూలో ప్రతి క్వశ్చన్కి మ్యాక్సిమం ఆన్సర్ మనకి మ్యాప్ పాయింటింగ్లోనే దొరుకుతుంది. సో ఇక్కడ చూడండి, ఇందులో ఉండే ప్రతి క్వశ్చన్కి కూడా న్యూమరికల్ డేటా తప్ప సో ఏ దేశానికి ఏ రాష్ట్రాలతో సరిహద్దు ఉంది, సో క్వశ్చన్కి ఆన్సర్ మ్యాప్లో ఉంది. అంటే మనకి ఫస్ట్ రాష్ట్రాలు నేర్చుకోవాలి, ఏ దేశాలు ఎక్కడున్నాయో తెలుసుకోవాలి. సో భూటాన్కి ఈ 4 దేశాలు గుర్తుపెట్టుకోండి. అదే మయన్మార్ తీసుకున్నారనుకోండి, సో మయన్మార్ ఎక్కడుందో తెలుసు, అక్కడ ఏం రాష్ట్రాలు ఉంటే మనకు ఆల్రెడీ తెలుసు. అక్కడ సెకండ్ పార్ట్ వస్తుంది. సెకండ్ పార్ట్ మీకు నేను ఏ ఆర్డర్ చెప్పాను? అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం అని చెప్పుకున్నాం కదా. అందులో ఫస్ట్ 4 తీసుకుంటే అదే మయన్మార్. సో ఫస్ట్ 4 అంటే ఏమొస్తుంది మనకి? అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరాం. అంటే ఫస్ట్ 4 ఈ 4 రాష్ట్రాలు మయన్మార్తో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు. సో దానికి ఇంకా గుర్తుపెట్టుకోవడానికి లాజిక్ ఏం లేదు, మనకి సెకండ్ పార్ట్లో ఉండే ఫస్ట్ 4ఏ. ఇప్పుడు ఎక్కడైతే మనం స్టాప్ చేసామో అక్కడి నుంచి కంటిన్యూ చేస్తే బంగ్లాదేశ్ అవుతుంది. సో మిజోరాం దగ్గర నుంచి మనం కంటిన్యూ చేయాలి. సో మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం, బంగ్లాదేశ్కి వెస్ట్లో ఉండేదే పశ్చిమ బెంగాల్, వెస్ట్ బెంగాల్. సో ఈ 5 రాష్ట్రాలే మనకి ఈ బంగ్లాదేశ్తో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు. సో ఇందుకే మనం ఒక ఆర్డర్ ప్రకారం క్లాక్ వైజ్ డైరెక్షన్లో సెకండ్ పార్ట్ ఎలా పడితే అలా నేర్చుకోకుండా అరుణాచల్ ప్రదేశ్ తర్వాత నాగాలాండ్ నేర్చుకోవాలి, నాగాలాండ్ తర్వాత మణిపూర్, మణిపూర్ తర్వాత మిజోరాం, మిజోరాం తర్వాత త్రిపుర, త్రిపుర తర్వాత మేఘాలయ, మేఘాలయ తర్వాత అస్సాం.
సో అందుకే అక్కడ నేను అదే ఆర్డర్ ఫాలో అయ్యాను. సో ఇక్కడ మీరు మళ్ళీ చూసుకుంటే సో ఫస్ట్ వన్, సో ఇదంతా మయన్మార్ అన్నప్పుడు అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరాం. సో ఈ నాలుగు కూడా మనకి ఈ మయన్మార్ దేశంతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు. ఇప్పుడు ఎక్కడైతే స్టాప్ చేసావో అక్కడి నుంచి మళ్ళీ మనకి బంగ్లాదేశ్తో సరిహద్దు ఉంటుంది. మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం, ఇక్కడ వచ్చేసరికి మనకి వెస్ట్ బెంగాల్. సో ఈ ఐదు దేశాలు, ఈ ఐదు రాష్ట్రాలు మనకి ఈ బంగ్లాదేశ్తో సరిహద్దు ఉంటాయి అన్నమాట. సో ఇది మనకి 7 దేశాలు ఏ ఏ దేశంతో ఏ ఏ రాష్ట్రాలకి సరిహద్దు ఉంది. ఇక్కడ పాకిస్తాన్ తీసుకుంటే గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, జమ్మూ అండ్ కాశ్మీర్, లడాక్. సో మొత్తం కలిపి మనకి 3323 కిలోమీటర్స్ సరిహద్దు అనేది ఉంటుంది. సో ఈ మొత్తం పాకిస్తాన్తో ఏ ఏ రాష్ట్రాలకైతే సరిహద్దు ఉందో వాటన్నిటిలో కల్లా మనకి రాజస్థాన్కి ఎక్కువ సరిహద్దు అనేది ఉంటుంది. సో ఇక్కడ మీరు మ్యాప్ పాయింటింగ్ తీసుకుంటే ఇదంతా పాకిస్తాన్ అన్నప్పుడు, సో ఇదంతా పాకిస్తాన్ అన్నప్పుడు, సో ఏ దేశంతో ఇక్కడ మనకి ఏ రాష్ట్రానికి, పాకిస్తాన్తో ఏ రాష్ట్రానికి ఎక్కువ సరిహద్దు ఉంది? సో ఇక్కడ ఇదే కదా మనకి రాజస్థానే కదా, అంటే క్వశ్చన్కి ఆన్సర్ ఇక్కడే ఉంది. సో అది ఎలా అనేది లాజిక్ అనేది మనకి మ్యాప్లోనే ఉంటుంది. అదే మనకి ఆఫ్ఘనిస్తాన్ తీసుకున్నాం అనుకోండి, సో ఉందే ఒకటే కాబట్టి ఇక్కడ లడాఖ్తో ఎక్కువ సరిహద్దు అనేది ఉంటుంది. సో అదే ఇక్కడ మ్యాప్ పాయింటింగ్. సో ఆఫ్ఘనిస్తాన్తో మనకి లడాక్ మాత్రమే సరిహద్దు ఉంది, 106 కిలోమీటర్స్ ఉంది, ఎక్కువ సరిహద్దు లడాక్. అదే మనకి చైనా తీసుకున్నారనుకోండి, లడాక్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్. సో మొత్తం మనకి 3488 కిలోమీటర్స్ ఉంది. సో అందులో ఎక్కువ ప్రాంతం మనకి లడాక్ అనే కేంద్రపాలిత ప్రాంతానికి ఎక్కువ సరిహద్దు అనేది ఉంటుంది చైనాతో. సో దాని తర్వాత నేపాల్ తీసుకున్నారనుకోండి, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, వెస్ట్ బెంగాల్, సిక్కిం. సో మొత్తం మనకి నేపాల్తో 1751 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఎక్కువ సరిహద్దు మనకి నేపాల్తో ఉత్తరప్రదేశ్కి ఉంటుంది. సో ఈ ప్రాంతం మొత్తం మనకి నేపాల్ అనుకుంటే నేపాల్కి ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, వెస్ట్ బెంగాల్, సిక్కిం. సో ఇలా మొత్తం మనకి 5 రాష్ట్రాలతో సరిహద్దు ఉంటే ఎక్కువ నేపాల్తో సరిహద్దు ఉండేది మనకి ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. సో దాని తర్వాత భూటాన్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, వెస్ట్ బెంగాల్, అస్సాం. సో మొత్తం కలిపి 699 కిలోమీటర్స్ ఉంటుంది. అందులో ఎక్కువ సరిహద్దు మనకి అస్సాంకు ఉంటుంది. ఇక్కడ చూడండి, సో ఈ భూటాన్కి ఎక్కువ సరిహద్దు మనకి అస్సాంతో ఉంటుంది. సో మ్యాప్ ముందు పెట్టుకుంటే క్లారిటీ వస్తుంది. సో మయన్మార్ తీసుకుంటే ఫస్ట్ 4 అని చెప్పాను కదా, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం. సో మొత్తం కలిపి 1643 కిలోమీటర్స్. సో ఎక్కువ సరిహద్దు వచ్చేసరికి అరుణాచల్ ప్రదేశ్. అదే బంగ్లాదేశ్ తీసుకుంటే మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం, వెస్ట్ బెంగాల్. సో 5 రాష్ట్రాలతో సరిహద్దు ఉంటుంది. మొత్తం కలిపి 4096.7 కిలోమీటర్స్ ఉంటుంది. అందులో మనకి ఎక్కువ వచ్చేసరికి వెస్ట్ బెంగాల్తో ఎక్కువ సరిహద్దు అనేది ఉంటుంది. సో దీని తర్వాత మనకు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ వచ్చేసరికి మూడు వైపులా 3 దేశాలు సరిహద్దు గల రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు ఏమేమి ఉన్నాయి? సో మొత్తం మనకి 4 ఉంటాయి. అందులో మనకి ఒకే ఒక కేంద్రపాలిత ప్రాంతం లడాక్. లడాక్ వచ్చేసరికి పాకిస్తాన్తో సరిహద్దు ఉంది, ఆఫ్ఘనిస్తాన్తో సరిహద్దు ఉంది, చైనాతో సరిహద్దు ఉంది. సో ఇక్కడ తీసుకోండి. సో ఇది మనకి లడాక్. లడాక్కి మనకి చైనాతో సరిహద్దు ఉంది, ఆఫ్ఘనిస్తాన్తో సరిహద్దు ఉంది, అదేవిధంగా మనకి పాకిస్తాన్తో కూడా సరిహద్దు ఉంటుంది. సో ఇలా మొత్తం మనకి 3 వస్తాయి. అదే మిజోరాం తీసుకున్నారనుకోండి, సారీ సిక్కిం తీసుకోండి. సిక్కిం అనే రాష్ట్రం, సిక్కిం అనే రాష్ట్రానికి నేపాల్తో సరిహద్దు ఉంది, చైనాతో సరిహద్దు ఉంది, భూటాన్తో సరిహద్దు ఉంది. ఇక్కడ తీసుకోండి, సిక్కింకి పైన చైనా ఉంది, ఇటు పక్క నేపాల్ ఉంది, అటు పక్క భూటాన్ ఉంది. అంటే ఈ సిక్కిం రాష్ట్రానికి కూడా 3 దేశాలతో సరిహద్దు ఉంది. సో దాని తర్వాత అరుణాచల్ ప్రదేశ్ తీసుకున్నారనుకోండి, చైనా, మయన్మార్, భూటాన్. సో ఇక్కడ తీసుకోండి అరుణాచల్ ప్రదేశ్. సో పైన చైనా ఉంటుంది, ఇటు పక్కన మయన్మార్ ఉంటుంది, సో ఇటు పక్కన భూటాన్ ఉంటుంది. దాని తర్వాత వెస్ట్ బెంగాల్ తీసుకున్నారనుకోండి, నేపాల్తో సరిహద్దు ఉంది, భూటాన్తో సరిహద్దు ఉంది, బంగ్లాదేశ్తో సరిహద్దు ఉంది. సో ఇది మనకి వెస్ట్ బెంగాల్. సో పక్కన బంగ్లాదేశ్ ఉంది, ఇటు పక్కన భూటాన్ ఉంది, ఇటు పక్కన మనకి నేపాల్ ఉంది. అలా మొత్తం మనకి ఈ మూడు వైపులా ఈ ఏదైతే 3 దేశాలతో సరిహద్దు కల రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలంటే సో లడాక్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, వెస్ట్ బెంగాల్. అలా కాకుండా మూడు వైపులా ఒకే దేశంతో సరిహద్దు పంచుకున్న రాష్ట్రం అంటే మనకి త్రిపుర, బంగ్లాదేశ్తో సరిహద్దు ఉంటుంది. సో మూడు వైపులా, సో ఇటు పక్క బంగ్లాదేశ్, ఇటు బంగ్లాదేశ్, ఇటు బంగ్లాదేశ్, ఇలా మూడు వైపులా ఒకే దేశంతో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం భారతదేశంలో త్రిపుర. సో దీని తర్వాత రెండు దేశాలతో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు, సో మొత్తం 3 రాష్ట్రాలు ఉన్నాయి. అందులో ఉత్తరాఖండ్ వచ్చేసరికి చైనా, నేపాల్తో సరిహద్దు ఉంటుంది. మిజోరాంకి బంగ్లాదేశ్, మయన్మార్తో సరిహద్దు ఉంది. అస్సాంకి భూటాన్, బంగ్లాదేశ్తో సరిహద్దు ఉంది. అదే మూడు దేశాలతో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలంటే 3+1. అదే రెండు దేశాలతో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలంటే 3 ఉన్నాయి. అదే భారతదేశంలో అంతర్జాతీయ భూ సరిహద్దు, జల సరిహద్దు రెండూ కలిగిన రాష్ట్రాలంటే మనకి గుజరాత్ మరియు వెస్ట్ బెంగాల్. సో గుజరాత్కి సముద్రం ఉంది, పాకిస్తాన్తో సరిహద్దు ఉంది. అదే వెస్ట్ బెంగాల్కి జల సరిహద్దు సముద్రం ఉంది, అదేవిధంగా 3 దేశాలతో కూడా సరిహద్దు ఉంది. సో ఇలా మొత్తం మనకి అంతర్జాతీయ భూ సరిహద్దు, జల సరిహద్దు రెండూ కలిగిన రాష్ట్రాలు భారతదేశంలో 2 మాత్రమే ఉన్నాయి. అది గుజరాత్ ఒకటి, వెస్ట్ బెంగాల్ ఒకటి. సో దాని తర్వాత సో ఇది మనకి ఈ భారతదేశ పొరుగు దేశాలు అనే టాపిక్. సో ఇందులో మనం నేర్చుకున్న కంటెంట్ ఏంటి? సో ఇండియా చుట్టూ ఎన్ని దేశాలని, ఏ దేశంతో ఏ ఏ రాష్ట్రాలకు సరిహద్దు ఉంది, ఏ దేశంతో ఏ రాష్ట్రానికి ఎక్కువ సరిహద్దు ఉంది, సో మొత్తం కలిపి ఎన్ని కిలోమీటర్లు ఉంది, అందులో ఏ దేశానికి ఎన్ని కిలోమీటర్లు. సో పాకిస్తాన్ 3323, ఆఫ్ఘనిస్తాన్ 106 కిలోమీటర్స్, చైనాకి 3488, నేపాల్కి 1751 కిలోమీటర్స్, భూటాన్కి 699 కిలోమీటర్స్, మయన్మార్కి 1643 కిలోమీటర్స్, బంగ్లాదేశ్కి 4096.7 కిలోమీటర్స్. సో ఓవరాల్గా 15,106.7 కిలోమీటర్స్ అనేది మనకి ఈ అంతర్జాతీయ భూ సరిహద్దు అనేది ఉంటుంది. సో ఇలా మొత్తం మనకి ఏ ఏ దేశాలతో ఏ ఏ రాష్ట్రాలకు ఉంటుందనే చూసాం. అయితే ఇక్కడ మీ క్వశ్చన్ ఏంటంటే భారతదేశంలో సరిహద్దు పంచుకుంటున్న దేశాలను వాటి సరిహద్దును బట్టి తక్కువ నుండి ఎక్కువకి అమర్చండి. So Pakistan, China, Bangladesh, D Myanmar, E Nepal, F Bhutan, G Afghanistan. So 7 దేశాలు ఉన్నాయి కదా, సరిహద్దు తక్కువ దేనికి, దాని తర్వాత సెకండ్ ప్లేస్ దేనికి, తర్వాత third place, fourth, fifth, sixth, seventh, అంటే తక్కువ నుంచి ఎక్కువకి సరిహద్దు పొడవు అనేది. సో దీనికి ఆన్సర్ అనేది మీరు కామెంట్ చేస్తే నేను దీనికి ఎక్స్ప్లెనేషన్ అనేది మనకి ఫిఫ్త్ టాపిక్ ఏదైతే ఉందో ఆ ఫిఫ్త్ టాపిక్లో దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకొని ఆ టాపిక్ నేను కంటిన్యూ చేస్తాను. మీరు ఈ వీడియోస్ చూస్తున్నారని నాకు తెలియాలి అంటే మీరు చేసే ఈ కామెంట్స్ వల్లే ఈ వీడియోస్ మీరు చూస్తున్నారు, ఫాలో అవుతున్నారని నేను అనుకుంటా. సో ఈ వీడియోస్ అనేది సో ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి కాబట్టి సో లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీకు వీలైనంత త్వరగా నేను వీడియోస్ కంప్లీట్ చేస్తాను. సో ప్రతిరోజు 2 వీడియోలు మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం ఒక ఆర్డర్ ప్రకారం. సో టోటల్గా మనకి 100 క్లాసులు చెప్తున్నాం, బేసిక్ 50 టాపిక్స్. సో ఎవరైనా ఇంకా బుక్ కావాలి అంటే సో అమెజాన్, ఫ్లిప్కార్ట్ లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో ఈ బుక్ మీరు డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు. So okay friends, thank you. So next మనం ఫిఫ్త్ టాపిక్ చెప్పుకుందాం.